అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పెన్షనర్లకు భారీ శుభవార్త. అధికారులకు కీలక ఆదేశాలు. రెండు వేల ఎనిమిది వందల కోట్ల బకాయిలకు సంబంధించి విడుదలకు అధికారుల కసరత్తు. ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా వీడియోను ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ వీడియోని అయితే షేర్ చేసుకోండి. ఇది నిజంగా పెన్షనర్లకు సంబంధించి సూపర్ గుడ్ న్యూస్ అండి. సో కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ వీడియోను లైక్ చేస్తారని ఆశిస్తున్నాను. పెన్షన్ల పెంపుపై ఆంధ్రప్రదేశ్ అధికారులు కసరత్తు ప్రారంభించారు. నాలుగు వేల పెన్షన్ పెంపుతో పాటు దివ్యాంగులకు ఆరు వేల రూపాయల పెన్షన్ను ఏప్రిల్ నుంచి అమలు చేస్తామని టీడీపీ జనసేనలు తమ మేనిఫెస్టోలో ప్రకటించారు. పెన్షన్ జూలై ఒకటో తేదీన అందిస్తామని చంద్రబాబు ప్రకటించారు. దీంతో అధికారులు కసరత్తు ప్రారంభించారు. ప్రస్తుతం రాష్ట్ర వ్యాప్తంగా అరవై ఐదు లక్షల మంది పెన్షన్ లబ్ధిదారులుగా వీరి పెన్షన్ కోసం నెలకు పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిది కోట్లను ప్రభుత్వం విడుదల చేస్తుంది. అయితే ఏప్రిల్ నుంచే నాలుగు వేల పెన్షన్ పెంపు అమలు చేస్తే ఒక్కొక్కరికి ఏడు వేల రూపాయలు, అంటే జూలై ఒకటి ఇచ్చే పెన్షన్ నాలుగు వేలు ప్లస్ ఏప్రిల్ నుంచి వెయ్యి రూపాయలు చెప్పిన మూడు వేలు పెండింగ్ నెలలకు సంబంధించి. అలాగే దివ్యాంగులకు ఆరు వేల పెన్షన్ ఇవ్వాల్సి ఉంటుంది. ఇందుకు జూలై ఒకటిన పెన్షన్ పంపిణీ చేయడానికి నాలుగు వేల నాలుగు వందల కోట్లు ఖర్చు అవుతుందని అధికారులు ప్రాథమికంగా అంచనా. ఆగస్టు నుంచి అయితే నెలకు రెండు వేల ఎనిమిది వందల కోట్ల వ్యయం అవుతుందని అధికారులు తేల్చారు. ఈ మేరకు ప్రభుత్వానికి రిపోర్ట్ చేయనున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఎనిమిది లక్షల మంది దివ్యాంగ పెన్షన్దారులు ఉన్నారు. వీరు ప్రస్తుతం మూడు వేల రూపాయల పెన్షన్ తీసుకుంటూ ఉండగా వీరి పెన్షన్ను ఆరు వేలకు పెంచుతామని కూటమి నేతలు ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చారు. ఇవి కాకుండా పూర్తి స్థాయిలో వైకల్యానికి గురైన వారికి నెలకు పదిహేను వేల రూపాయల పెన్షన్ అందించేందుకు సిద్ధమవుతున్నారు. కిడ్నీ, తలసేమియా వంటి దీర్ఘకాలిక వ్యాధిగ్రస్తులకు నెలకు పదివేల పెన్షన్ అందించేందుకు అధికారులు అర్హుల వివరాలను సేకరిస్తున్నారు. ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలకు యాభై సంవత్సరాలకి పెన్షన్కు అమలు చేస్తామని ఉమ్మడి మేనిఫెస్టోలో ప్రకటించారు.